అండి. Welcome to Varahi real estate. భూముల గురించి ఎటువంటి అప్డేట్స్ అయినా మా వారాహి రియల్ ఎస్టేట్ ఛానల్ని సంప్రదించండి. ఈరోజు మనము కొత్త ప్రాపర్టీ కోసం వచ్చామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి వర్గల్ మండలంలోని నెమ్టూర్ గ్రామంలో గలదు. సిక్స్టీ ఫీట్ బీటీ రోడ్కు నూట యాభై ఫీట్ల రోడ్ ఫేసింగ్ తోటి నూట యాభై ఫీట్ల రోడ్ ఫేసింగ్ తోటి ఈ ప్రాపర్టీ గలదండి. ఒకసారి ప్రాపర్టీని చూపించి. ఈ ప్రాపర్టీ పద్దెనిమిది గుంటలు ఉంటుందండి మొత్తము. ఈ కడీల నుంచి బౌండరీ, అటు తాటి చెట్టు, ఇటువైపు ఈ కడీలు. ఈ ప్రాపర్టీ పూర్తిగా పద్దెనిమిది గుంటలు ఉంటుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి గౌరారం రాజీవ్ రహదారి నుండి ఆరు కిలోమీటర్లు, ఇక్కడ సిక్స్టీ ఫీట్ బీటీ రోడ్కు రోడ్ ఫేసింగ్ నూట యాభై మీటర్లు కలదండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఇప్పుడు కొత్తగా వచ్చే త్రిబుల్ ఆర్కి వన్ కిలోమీటర్ దూరంలో గలదు. అలాగే హెచ్ఎం హెచ్ఎండిఏ పరిధిలో ఉందండి. హెచ్ఎండిఏ లిమిట్స్ పరిధిలో గలదు. ఇన్వెస్ట్ చేయడానికి ఇది ఒక గొప్ప అవకాశం అండి. వర్గల్ సరస్వతి టెంపుల్కి వచ్చేసి ఇది నాలుగు కిలోమీటర్ల దూరంలో గలదు. అలాగే నాచారం టెంపుల్కి వచ్చేసి ఐదు కిలోమీటర్ల దూరంలో గలదండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి కొత్తగా ప్రపోజ్ చేయబడిన నేషనల్ హైవేకి నాలుగు కిలోమీటర్ల పరిధిలో గలదండి. అలాగే ఈ ప్రాపర్టీ గురించి ఇంకా మరికొన్ని వివరాలకై కింది డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన నెంబర్ని నెంబర్కి సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe Varahi real estate.